Welcome back to the new video Yashwanth Rajak twenty six. మన Sankranti అయితే అయిపోయింది. ఖాళీ ఏం చేస్తారంటే మన మురుకులు, అప్పలు. మన సంక్రాంతికి అందరు చాయ్లాగా బిస్కెట్లు, ఫైన్ బిస్కెట్స్ అవి వేసుకుంటారు కదా. మనమైతే మురుకులు ఇంకా అప్పాలు అవి ఉంటాయి కదా గైస్, మిర్చిలు, పూరీలు అవన్నీ వేసుకొని తింటున్నాం గైస్. మనమైతే ఎంజాయ్ చేస్తున్నాం చూడు. ఒకసారి అయితే చూపెడతాను ఇప్పుడు.
సాడే సరదాలో మునిగాడే తనవారే.
ఇక చెల్లె కూడా తినేస్తుంది, శృతి కూడా చూడరు. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇక మమ్మీ శృతి తింటారు.
అక్క నేను చెల్లె కాదు.
అది అక్కాలండి గైస్. నమస్తే పెద్దక్క,
నమస్తే తమ్ముడా.
చెప్పు చెప్పగా హ్యాపీ Sankranti అక్క.
మంచిగా ఉన్నాయి. Sankranti Sankranti
guys చూడు, ఇక శృతి అయితే ఇప్పుడు మంచిగా ఏం చేస్తున్నావు Shruti? First of all happy Sankranti Shruti.
Sankranti Sankranti.
ఏంది
ఆహా ఏమి రుచి అనరామై మరచి
ఇది మన తెలంగాణలో తింటారు గైస్, తెలంగాణ స్టైల్ ఇది.
స్వచ్ఛమైన మనుషులే అందమైన భూమి జగములో నా తెలంగాణ.
మురుకులు, వడపలు, పూరీలు, మిర్చులు, వడిలు.
ఇంకా పూరీలు, ఇక మిర్చిలు, మురుకులు, ఏంది వడప్పాలంట.
అమ్మ ఓపెన్ చేయాలి.
చెప్పు ఇంకా శృతి ఏంది మంచిగా ఎంజాయ్ చేస్తుంది గైస్, మంచిగా తినుకుంటే.
ఇంకొక గ్లాస్ చాయ్ పోసుకుంటా.
మా ఫాలోవర్స్కి లేదా మళ్ళా మా సబ్స్క్రైబర్స్కి గైస్ ఇగో శృతి కూడా మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకో గ్లాస్ చాయ్ పోయి అంటుంది.
మై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
అంత మంచిగా ఉన్నాయి అట్నే మంచిగా మురుకులు తీసుకుంటే ఎంజాయ్ చేస్తుంది గైస్.
బాగున్నాయి గైస్. ఇప్పుడు ఫుడ్ తినే ఇదే ఇక మధ్యాహ్నం.
నేను పొద్దున కూడా టిఫిన్ వచ్చేసి మనకి ఇదే టిఫిన్. నేను కూడా పోసుకుంటాను గాయస్ కదా అయితే ఇలా గ్లాస్లో పోస్తాను చూడు ఇక. చూడు గాయస్ గరం గరం చాయ్ ఎట్లుందో. చలో ఇక మనం చాయ్ అయితే వేసుకున్నాం మేము మురుకులు గరం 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 తినేస్తా ఖాళీ.
గరం గరం పోరిన్న గజ్జల సవ్వారి బుంగమూతి ప్యారిన్న బుల్బులు.
అమ్మా ఆకలి అవుతుంది గాయస్,
నేను తింటున్నాను తింటున్నాను గాయస్.
ఆకలి అవుతుంది. మురుకులే
పక్కింట్లో తింటున్నాను.
మంచిగా ఆకలి ఇగో మెత్తగా ఉన్నాయి. ఇట్లా ఏంటుంది చూడు. బాగానైతే బయట పోయింది గైస్, వాకింగ్ పోయినా వాకింగ్ పోయింది మా బాగానైతే.
కొంచెం చెప్తున్నాను నేను. సూపర్ ఉన్నాయి గైస్. నాకైతే ఈ ఐటమ్ తినాలా, ఇది తినాలా, అది తినాలా, ఇట్లా అవుతుంది.
చూడు మురుకులు వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చూడు. ఇప్పుడు తిన్నామనుకో.
அந்த அருவி போல் அன்ப தருவாள் சின்ன அருவி போல் என்று.